అందరికీ నమస్కారం అండి. మనం తిరుపతిలో ఉండే పుణ్యక్షేత్రాల సిరీస్ చేస్తున్నాం కదండి. ఆ సిరీస్లో భాగంగా ఈరోజు మనం శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయానికి వచ్చామన్నమాట. దీన్నే కపిల తీర్థం అంటారు. తిరుపతి వచ్చిన ప్రతి వాళ్ళకి తెలుస్తుందన్నమాట. కపిల తీర్థము, గోవిందరాజస్వామి టెంపుల్, తిరుపతి ఈ మూడు ఖచ్చితంగా చూస్తారు. అక్కడి నుంచి పద్మావతి అమ్మవారిని చూస్తారు. ఇంకా టైం ఉంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామిని చూస్తారు. ఇంకా టైం ఉంటే కాణిపాకం వెళ్తారనమాట. లేదు అనుకుంటే కంచి టెంపుల్కి వెళ్తారనమాట. ఇట్లాగా తిరుపతి వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్స్ చూస్తారనమాట. సో ఇప్పుడు మనం కపిలతీర్థం ఆలయంలో ఉన్నాము. సో ఈ కపిలతీర్థంకి ఎందుకంత స్పెషల్, ఏంటి ఈ స్థల పురాణం అనేది ఇప్పుడు చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తిరుపతిలో ఉన్న ఏకైక శైవ క్షేత్రం కపిలతీర్థం. ఈ దివ్యస్థలం చక్రతాళ్వార్ల తీర్థము, ఆళ్వార్ల తీర్థం అని కూడా పిలువబడుతోంది. శేషాచల పర్వతాల్లో నెలకొని ఉన్న అనేక పవిత్ర తీర్థాల నుండి జాలువారిన పుణ్య జలధారలతో ఈ కపిలతీర్థం ఏర్పడింది అని చెప్తారు. ఈ జలపాతానికి పక్కనే తూర్పున పశ్చిమాభిముఖంగా స్వయంభువుగా ఆవిర్భవించిన శ్రీ కపిలేశ్వర మహాశివలింగం యొక్క గుహాలయం ఉంది. కోనేటికి దక్షిణ దిక్కున ఉత్తరాభిముఖంగా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నిర్మించబడింది. దీని పక్కనే తూర్పు ముఖంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కూడా వెలిసి ఉన్నారు. ఈ తీర్థానికి పశ్చిమ తీరంలో తూర్పు ముఖంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిష్ఠించబడిన నరసింహ గుహను కూడా చూడవచ్చు. మూడు వైపులా ఎత్తైన కోటగోడల వలె శేషాచల పర్వత శిఖరాల నుండి జాలువారుతున్న జలపాతంతో కూడిన ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులు మైమరచిపోతారు అని చెప్తారు. అంతేకాకుండా ఈ పుణ్యతీర్థంలో స్నానం ఆచరించి ధ్యానం చేసిన వాళ్ళకి, ఇక్కడ శివలింగాన్ని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్తారు. అలాగే ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దక్షిణామూర్తి కూడా మనం చూడవచ్చు. వీటితో పాటు నవగ్రహ దర్శనము, నాగశిలా బంధనాలతో కూడిన పెద్ద ప్రదేశము, దాని వెనకాతలే లక్ష్మీ సమేత విష్ణుమూర్తి, అలాగే దేవతలచే ప్రతిష్ఠించబడిన శివలింగాలు ఉన్నాయి అని చెప్తారు. ఇదే ఈ స్థలం యొక్క పురాణం. ఈ స్థలంలో ఉన్న ఆలయాల విశేషాలు కూడా ఇవే. ముందుగా ఈ ఆలయంలోకి రాగానే ఆంజనేయ స్వామి మనకి దర్శనం ఇస్తూ ఉంటాడు. ఆయన వెనకాతల ఆళ్వార్ స్వామి వారు కూడా ఉంటారు. ఆళ్వార్ స్వామి వారి ఆలయాన్ని ఆనుకొనే నాగమల్లి చెట్టు అని అంటారు అనుకుంటాను. దాని గురించి నాకు కూడా తెలీదు. ఈ వీడియోలో నేను మీకు చూపెడతాను, లాస్ట్లో చూడండి. ఈ నాగమల్లి పువ్వు అనేది స్వామికి చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు. ఇవేనండి ఈ ఆలయంలో నాకు తెలిసిన కొన్ని విశేషాలు. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. నేను మళ్ళీ మీకు లాస్ట్లో కలుస్తాను.
ఎలా అనిపించిందండి వీడియో? హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.